ఇవ్వటం అనేటువంటిది ఆ సంప్రదాయం లేనే లేదు. ఒకటి, మీరు చెప్పే ప్రకారంగానే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ఒకే ఒక పార్టీ, 3 పార్టీలు అధికారంలో ఉన్నాయి, అసెంబ్లీలో ఉన్న 3 పార్టీలు. ఇప్పుడు మీరు 11 సీట్లు వచ్చినటువంటి మీ పార్టీయే కదా ప్రతిపక్షం. ఇక్కడ ప్రజలు తీర్పిచ్చినటువంటి అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా పనికిరాడు, అదేవిధంగా ప్రతిపక్షానికి కూడా పనికిరాడనే 11 సీట్లు రావటం వెనక. లేకపోతే మీకు 11 సీట్లు కాదు, కనీసం వాళ్ళకి 23 సీట్లు వచ్చేట్టు మీకు ఒక 20 అన్న ఇచ్చుంటే ఆ రోజన్నా వెళ్తారో లేదో తెలియదు. ఎందుకు అనంటే జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ప్రతిపక్ష హోదా గురించి కాదండి, మీరే చెబుతున్నారు కదా శాసన మండలికి వెళ్ళాం కదా, మాట్లాడాం కదా అంటే, శాసన మండలికి వెళ్ళినప్పుడు మీకు మెజారిటీ ఉంది, అక్కడ వెళ్ళారు. మరి ఇక్కడ మైనారిటీ ఉన్నారు, తక్కువ మంది ఉన్నారు, అయినా వెళ్ళండి ఇక్కడ కూడా, ఏడు కూడా ఇది కూడా శాసనసభ కూడా ఇంపార్టెంటే కదా శాసన మండలితో పాటు. అంటే మీకు జనాభా ఉండాలి, జనాభా ఉంటే ఏం చేస్తారు, మీరు బుల్డోజ్ చేస్తారు, ఎదుటోళ్ళ మీద వ్యంగ్యంగా మాట్లాడి ఇవన్నీ కూడా చేశారు కదా. జగన్మోహన్ రెడ్డి చేసినే ఆయనకి ఈ రోజున కల్లో కూడా గుర్తొస్తున్నాయి. ఆ రోజున జరిగినటువంటి దుశ్శాసన పర్వం, ఆ రోజున అసెంబ్లీలో లేనటువంటి మహిళల గురించి, అదేవిధంగా ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయినా, అచ్చెన్నాయుడు గురించి అయినా, అచ్చెన్నాయుడు బాడీ షేమింగ్ గురించి కానీ, లేకపోతే చాలా సందర్భాలు ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే నేను విన్నాను, ఇదిగో మా శ్రీధర్ అన్న ఏమన్నా మీ పక్కన కూర్చోబెట్టమంటారా, సీటు మార్పించమంటారా అని చెప్పేసి మాట్లాడి ప్రతి వాళ్ళని టీచ్ చేశాడండి జగన్మోహన్ రెడ్డి. అరే మీకు 151 వస్తే ఇంకా అది మీకు ఏమైనా జీవితాంతం రాష్ట్రం అంతా ప్రజలు మీకు అసెంబ్లీ రాసి ఇచ్చేసినట్టుగా మీరు మొత్తాన్ని టీచ్ చేసి, ఇదిగో చూడండి అసెంబ్లీ గేటు కూడా తాకలేదు పవన్ కళ్యాణ్, ఒక పవన్ కళ్యాణ్ 2 చోట్ల ఓడిపోయాడని పవన్ కళ్యాణ్ ని టీచ్ చేసినట్టు పరిస్థితులు ఉన్నటువంటి ఒకళ్ళని కూడా తీసుకుపోతుంది. అరే 5 ఏళ్ళు తిరిగేసరికి ఏమైంది?
అరే ఇప్పుడు మీరు వీళ్ళు టీచ్ చేయట్లేదా?
ఇదే ప్రజాస్వామ్యం. ఇదే ప్రజాస్వామ్యం అంటే
వీళ్ళు టీచ్ చేయట్లేదా?
మీరు అందుకని భయపడి వెళ్ళట్లేదు.
ప్రజాస్వామ్యంలో 40% ఓట్లు ఇచ్చారు
ఓకే
నేను అందుకనే ఒక మాట చెప్తాను, మీరు టీచ్ చేస్తే, మీరు అందుకనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టీచ్ చేసింది కాబట్టి ఆ విధమైన 151 నుంచి 175కి పోవాలనుకుంటే 11కి వచ్చాయి.
పార్టీని, వీళ్ళు టీచ్ చేయట్లేదా? లెవెన్ రెడ్డి అనేది టీచింగ్ ఇలాగా మీకు కనపట్లేదా?
ఇప్పుడు వీళ్ళు టీచ్ చేశారనుకోండి, వాళ్ళకు కూడా ప్రజలు పనిష్మెంట్ ఇస్తారు.
ఓకే ఓకే
ఇక్కడ ఒక అంశాన్ని నేను చెప్తానండి, ఒక్క నిమిషం శ్రీనివాసరెడ్డి గారు, ఒక్క పాయింట్ నేను చెప్తాను.
అనుకోండి ఏంటి కృష్ణాంజనేయులు గారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినంత బూతులు ఎవరైనా మాట్లాడారా? ఇంకొక ప్రజాప్రతినిధి పవన్ కళ్యాణ్ గారు అని మాట్లాడినటువంటి బూతులు ఎవరైనా మాట్లాడారా?
శ్రీనివాసరెడ్డి గారు, తాతం శెట్టి నాగేంద్ర గారు ఇందాక ఒక ప్రస్తావన చేశారు. ఈ రోజున భారతదేశంలో తాతంశెట్టి నాగేంద్ర గారు మాట్లాడినట్టుగా పార్లమెంట్ లో కానీ అసెంబ్లీలో కానివ్వండి, ఆ రోజున జవహర్ లాల్ నెహ్రూ అదేవిధంగా వాజ్పేయి మధ్య ఉన్నటువంటి సఖ్యత కానివ్వండి, లేదు అని అంటే
కొడాలి నాని గారిని పక్కన పెట్టండి. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినంత బూతులు చెప్పు చూయించినటువంటి నాయకులు ఎవరన్నా ఉన్నారా? చెప్పు చూయించి కొడకల్లాడుతున్న నాయకులు ఎవరన్నా ఉన్నారా?
ఓకే,
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో పుచ్చలపల్లి సుందరయ్య లాంటి వాళ్ళు
నేను అడిగేదానికి సమాధానం చెప్పండి సార్.
సరే సరే, ఒక్క నిమిషం అండి
నేను అడిగేదానికి
ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడినటువంటి
కృష్ణాంజనేయులు గారు,
చెప్పు కృష్ణాంజనేయులు గారు.
మాట కానివ్వండి, లేదు అసెంబ్లీ గ్యాలరీ నుంచి నేను చూశానండి.
చేయబాకండి. పవన్ కళ్యాణ్
ఓకే.
అసెంబ్లీ గ్యాలరీ నుంచి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి అసెంబ్లీలో varma గారు, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి అసెంబ్లీలో గ్యాలరీ నుంచి నేను స్వయంగా చూశాను.
తాట తీస్తా, తోలు తీస్తా, గుడ్డలోడ తీస్తా, ఈ మాటలన్నిటికీ సమాధానం చెప్పండి.
ఆ రోజున కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జేపీ, ఒకళ్ళ ఇద్దరు ఉన్నటువంటి జేపీ, ఆయన అనేకమైనటువంటి సూచనలు సలహాలు గంటల తరబడి మాట్లాడేటువంటి అవకాశం కాంగ్రెస్ పార్టీ పూర్తి మెజార్టీ ఉన్నా సరే జయప్రకాష్ నారాయణ లోక్సత్తా నుంచి అనేకమైనటువంటి సూచనలు సలహా ఇచ్చాడు.
అవును
మేము అసెంబ్లీలో ఆ రోజున ఆ గ్యాలరీలో నుంచి చూసినటువంటి పరిస్థితి ఉన్న. అదేవిధంగా మీరు గమనిస్తే అక్బరుద్దీన్ ఓవైసీ, మీరు అక్బరుద్దీన్ ఓవైసీ కూడా అనేక సందర్భాల్లో కాంగ్రెస్ గా అధికారంలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళ సూచనలు సలహాలు తీసుకోవడం. అదేవిధంగా నోముల నరసింహయ్య అండి సిపిఎం పార్టీ తరఫున అనేక సందర్భాల్లో కాంగ్రెస్ మీద రాజశేఖర రెడ్డి మీద విమర్శలు చేసినా సరే నోముల నరసింహయ్యకు అవకాశం ఇచ్చాడు.
అవును. Okay right right okay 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 Rafi గారు.
ఎందుకు అనంటే వీళ్ళు ప్రజా సమస్యలను లేవనెత్తారని.
Okay okay.
అయితే అలాంటి సంప్రదాయం ఈ రోజున పార్లమెంట్ లో కానీ అసెంబ్లీలో కానీ ఎవరూ పాటించట్లేదు.